మాదిగ జేఏసీ యువగర్జన కరపత్రం రిలీజ్ చేస్తున్నాం. ఫిబ్రవరి రెండో తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే మాదిగ యువగర్జనను యావత్ మాదిగ ప్రజానీకం విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, కావాలి మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్. తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్ వేసి మాదిగలకు రిజర్వేషన్ ఇవ్వాలని మంత్రివర్గ కమిటీని కూడా నియామకం చేయడం జరిగింది. మరి జాప్యం చేయకుండా మాదిగలకు తెలంగాణ ప్రాంతంలో ఎవరి జనాభా ఎంతో వారి వాటా అంత అనే ఒక ప్రధాన సూత్రంతో మాదిగల జనాభా ప్రకారం పన్నెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో శాసనం చేసి మాదిగలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో పన్నెండు శాతం రిజర్వేషన్ వర్తించే విధంగా ప్రభుత్వం చేయడానికి ముందుకు రావాలని ప్రధాన డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఫిబ్రవరి రెండో తారీఖు నాడు మాదిగ యువగర్జన నిర్వహిస్తున్నాం. మాదిగ మేధావులు, యువకులు, విద్యార్థులు వేలాదిగా తరలి వచ్చి ఈ యువగర్జన విజయవంతం చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మన హక్కులు సాధించుకోవడానికి ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో మరి మాదిగల యువజన కమిటీ తరఫున మాదిగ జేఏసీ యూత్ జిల్లా అధ్యక్షుడిగా మరి రాయల రాంబాబుని నియామక పత్రాన్ని అందజేస్తా ఉన్నాం. రాయల రాంబాబుకి ఖమ్మం జిల్లా మాదిగ జేఏసీ యూత్ అధ్యక్షుడిగా ప్రకటించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఖమ్మం రూరల్ మాదిగ జేఏసీ మండల అధ్యక్షుడిగా మరి వడ్లకొండ భుజంగరావు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా రఘునాథపాలెం మండల అధ్యక్షుడిగా దార్మల నాగరాజుని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన తోటి మండలాల వారీగా మొత్తం మాదిగ సమాజాన్ని, యావత్ మాదిగ సమాజాన్ని కదిలించి మరి తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఉద్యమ విధానాన్ని ప్రభుత్వాన్ని కదిలించి మనం రిజర్వేషన్ సాధించుకోవడానికి మాదిగలంతా సమాయత్తమై రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మాదిగ కళాకారులకి, అదేవిధంగా మాదిగ విద్యార్థులకి, మాదిగ మేధావులకి, మాదిగలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఆర్థిక మండలాన్ని ఏర్పాటు చేసి మాదిగలు, మాదిగ ఉపకులాలతో పాటు ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కూడా సమన్వయం జరిగేటట్టుగా ఆర్థిక మండలిలో ఏర్పాటు చేయాలని చెప్పి మాదిగ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో మాదిగ జనాభా డెబ్బై ఐదు శాతం ఉంది ఐదు అసెంబ్లీలలో. ఈ ఐదు శాతం ఉన్నటువంటి మాదిగలు ఆర్థికంగా, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో చాలా వెనుకబడి ఉన్నారు. ఈ ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంతంతో కూడుకున్నది ఎక్కువ శాతం. ఏజెన్సీగా వెనక్కి నెట్టబడ్డటువంటి ఈ ఖమ్మం జిల్లాలో మాదిగలు కూడా ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనక్కి నెట్టబడ్డారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక మండలిని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రిజర్వేషన్ కూడా వర్తింపజేసి పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించి అన్ని రంగాల్లో వీళ్ళకి నియామక విషయాల్లో ముందుండాలని ఈ ప్రభుత్వం ప్రధానంగా ముందుకు రావాలని చెప్పి ప్రధాన డిమాండ్ చేస్తూ, మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు సుదీర్ఘంగా చేసుకున్న ఉద్యమం యొక్క ఫలితం సుప్రీంకోర్టు నిన్నగాక మొన్న కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్గా ఇచ్చింది. రిజర్వేషన్ ఒకసారి ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళు ఎవరైతే ఆర్థికంగా పుంజుకొని ముందుకుంటారో, హై స్థాయిలో ఉంటారో వాళ్ళు కొంచెం దానికి ఒక కమిటీ వేసి దాన్ని కూడా క్రిమినలైజ్ చేయాలనే ఆలోచన చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం చేసింది. కాబట్టి ఏదేమైనా ఎస్సీలు వేరే మతం మారితే రిజర్వేషన్ వర్తించదనే ఒక అపోహని క్రియేట్ చేయడం కోసం పాలకులు గందరగోళాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి అమోయమైన పరిస్థితి లేకుండా ఎస్సీలందరికీ కూడా ఎవరైతే ఉన్నారో వారికి అందరికి కూడా మరి వారి వారి జనాభా ప్రకారం రిజర్వేషన్ వర్తింపజేయాలి. దాంట్లో భాగంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలకి పన్నెండు శాతం రిజర్వేషన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం శాసనం చేసి వాళ్ళకు వర్తింపజేయాలని చెప్పి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ప్రధానంగా ఇవ్వాలని, ఎస్పెషల్గా ఖమ్మం జిల్లాలో మాదిగలకి రాజకీయంగా సమాధి చేశారు, రాజకీయంగా ఎక్కడ అవకాశాలు లేవు. రేపు రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ మరి ఎలక్షన్లో అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, వామపక్ష పార్టీలు కూడా అందరూ కూడా మాదిగలకి మరి పన్నెండు శాతం అవకాశాన్ని కల్పించే విధంగా ఆయా పార్టీలు, ఆయా అధికార పార్టీలు అన్ని కూడా మరి సమన్వయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మాదిగల్ని ఈ తారీఖు నుంచి, ఈ సమయం నుంచి బరాబరుగా చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పటివరకు ముప్పై సంవత్సరాలు మాకు న్యాయం జరుగుతుందని ఉద్యమం చేశాం. కానీ మళ్ళీ ఎన్నికల స్టంట్ను ఉపయోగించి మాదిగలకి సీట్ ఇవ్వకుండా వేరే వర్గాలకే ఇచ్చే అన్యాయం చేసి ఏ పార్టీనైనా సరే ఖచ్చితంగా మేము బొంద పెడతాం, భూస్థాపితం చేస్తాం, వాళ్ళకి సావు డప్పు కొడతాం విషయాన్ని కూడా మాదిగలుగా మేము ప్రకటిస్తా ఉన్నాం. కాబట్టి మరి మాదిగల చైతన్యం ముప్పై సంవత్సరాల్లో చాలా బలమైన చైతన్యంగా తయారైంది. మాదిగల యొక్క ఉద్యమం, మాదిగల యొక్క డిమాండ్ న్యాయబద్ధమైందనే విషయాన్ని ఈ దేశ ఉన్నత స్థానం న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. కాబట్టి ఈ విషయాన్ని అన్ని పార్టీలు దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో మాదిగలకు పన్నెండు శాతం ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
విజయ్ ఈయనని యూత్ అధ్యక్షుడిగా, ఖమ్మం జిల్లా యూత్ అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. రాయల రాంబాబు ఈయన గారి పేరు. ఈయన గారు విజయ్ పాలేరు అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షుడు. భుజంగరావు ఖమ్మం రూరల్ మండల అధ్యక్షుడు మాదిగ జేఏసీ. తర్వాత దారమల్ల నాగరాజు రఘునాథపాలెం మండల అధ్యక్షుడు మాదిగ జేఏసీ.